మంగళగిరి వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యాలయ ఆవరణలో ఏఎంసీ చైర్మన్ జవ్వాది కిరణ్ చంద్ ఆధ్వర్యంలో బుధవారం మధ్యాహ్నం రైతులకు పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ రెండవ దఫా నిధుల విడుదల కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఏపీఈడబ్ల్యూఐడిసి చైర్మన్ కుప్పం రాజశేఖర్ విచ్చేశారు. ఈ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రసంగాలను రైతులు లైవ్ లో తిలకించారు. అనంతరం మంగళగిరి నియోజకవర్గ పరిధిలోని 13,483 మంది రైతులకు మంజూరైన 8 కోట్ల 97 లక్షల జంబో చెక్కును రైతులు, కూటమి నాయకులు కలిసి ఆవిష్కరించారు. ముఖ్య అతిథి రాజశేఖర్ తో పాటు రాష్ట్ర హజ్ కమిటీ డైరెక్టర్ దుగ్గిరాల ఎంపీపీ షేక్ జబీన్, రాష్ట్ర సివిల్ సప్లైస్ కార్పొరేషన్ డైరెక్టర్ తోట పార్థసారథి, రాష్ట్ర minority finance corporation director Sheikh Ibrahim, రాష్ట్ర Yadav corporation director Tadiboina Bhaskar Rao, market yard vice chairman Erraguntla Bhagyarao, PACS చైర్మన్లు గాదే పిచ్చిరెడ్డి, బాపయ్య, టీడీపీ మంగళగిరి, తాడేపల్లి మండలాల అధ్యక్షులు పల్లబోతుల శ్రీనివాసరావు, దాసరి కృష్ణ, బీజేపీ మంగళగిరి పట్టణ అధ్యక్షుడు మునగాల నాగేశ్వరరావు, జనసేన పార్టీ తాడేపల్లి మండల అధ్యక్షులు సామల నాగేశ్వరరావు, టీడీపీ మంగళగిరి పట్టణ రూరల్ ప్రధాన కార్యదర్శులు షేక్ రియాజ్, మల్లవరపు వెంకట్, అగ్రికల్చర్ ఏడీలు సత్యనారాయణ చౌదరి, తోట శ్రీనివాసరావు, మార్కెట్ యార్డ్ సెక్రటరీ పోటు ప్రభారాణి, మంగళగిరి మండల ఏవో జంపని శైలజారాణి, తాడేపల్లి మండల AO are Sirisha, Mangalagiri agriculture officer Deepika, market yard డైరెక్టర్లు నైనాల లావణ్య, బైరబోయిన పద్మావతి, తస్లీం, నల్లగొండ పరమేశ్వరరావు, స్వర్ణకుమారి, రైతు సంఘం నాయకులు, కూటమి నాయకులు, రైతులు పాల్గొన్నారు.
మన రాష్ట్ర కూటమి ప్రభుత్వం రైతులకు ఎంత ప్రాధాన్యత ఇస్తుందనేది మీ అందరికీ తెలుసు. మన ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి సూపర్ సిక్స్ లో భాగంగా ప్రతి రైతు కుటుంబం కూడా ఎంతో ఆనందంగా ఉండాలనే ఉద్దేశంతో పెట్టుబడి సాయం కింద 20,000 రూపాయలని ఆ రోజు మనం ఎలక్షన్ ముందు హామీ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా రెండో విడతలో ఈరోజు అన్నదాత పీఎం కిసాన్ రెండు కలిపి 7,000 రూపాయలు ఈరోజు మన రైతు ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఇక్కడ లైవ్ కూడా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు లైవ్ ఇస్తుంది. అలాగే మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా లైవ్ లో మనకి వారి యొక్క సందేశాన్ని మనకి ఇస్తారు. మన ఏడీ గారు కూడా పూర్తిగా మీకు వివరంగా చెప్పారు దీని యొక్క ఉద్దేశం ఏంటి, రైతులకు ఏ రకంగా మనకి ప్రభుత్వం ఎలా సాయం చేస్తున్నది కూడా పూర్తిగా చెప్పారు. అలాగే భూమి కలిగి ఉన్న భూ యజమాని రైతు కుటుంబాలన్నింటికీ, అటవీ సాగుదారు కుటుంబాలకి అన్నదాత సుఖీభవ పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు, పీఎం కిసాన్ పథకం కింద కేంద్ర ప్రభుత్వం 6,000 వెరసి మొత్తం సంవత్సరానికి 20,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందిస్తున్నారు. ఆగస్టు 2, 2025 మొదటి విడతగా 46,85,838 రైతు కుటుంబాల్లో సుమారుగా 3,174 కోట్ల రూపాయలని ఆ రోజు జమ చేయడం జరిగింది. రెండో విడతగా నవంబర్ 19వ తారీఖు 2025న 46,46,85,000 మంది రైతు కుటుంబాలకి 3,135 కోట్లను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం జమ చేయడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం రైతులు, రైతు కుటుంబాలు ఎంతో ఆనందంగా ఉండాలి. రైతులకి అలాగే మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా రైతులకి దిగుబడి విషయంలో కూడా, గిట్టుబాటు ధర విషయంలో కూడా అనేక విధంగా మీకు తోడ్పాటు అందించడం జరుగుతుంది. ఎందుకంటే మనం ప్రొక్యూర్ చేసిన రైస్ని, రైతులు పండించిన రైస్ని మన గిట్టుబాటు ధరలో అన్ని రకాలుగా కూడా సెంట్రల్ గవర్నమెంట్తో కోఆర్డినేషన్ గా మనం రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎంతో ఏ చిన్న విషయం వచ్చినా కూడా మన కేంద్ర ప్రభుత్వం సహకారం మరియు రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఇదితో రైతులకి గిట్టుబాటు ధర అందించడం జరుగుతుంది. ఈ ప్రభుత్వం అనేది మన మంచి ప్రభుత్వం అనేది మరొకసారి నిరూపణ అయింది. ఈ కార్యక్రమానికి మనకి నా అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను.
మన ఆరాధ్య దైవం ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, మన ఎమ్మెల్యే గారు, మన ముఖ్య నాయకులు, మనకు అత్యంత ప్రేమ ఆదరణ చూపించేటటువంటి శ్రీ నారా లోకేష్ గారికి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇక్కడికి ఇచ్చేసిన రైతు సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. నేను కూడా ఒక రైతే. నేను పుట్టినప్పటికే నాకు పొలం ఉంది. అంటే మా తాతగారు పెద్ద ల్యాండ్ లార్డు కుప్పము. ఆయన అప్పుడు ల్యాండ్ బైఫర్కేషన్లో డివైడ్ చేయాలని అందరికీ పొలాలు రాసి పెట్టారు. నేను ఎంత చదువుకున్నా కూడా వ్యవసాయం అంటే చాలా ఇంట్రెస్ట్. ఇప్పటికి కూడా సిరికల్చర్ 13 ఎకరాల సిరికల్చర్ బ్రహ్మాండంగా చేస్తున్నా. మా తమ్ముడు చూసుకుంటాడు. నేను ఇక్కడే పార్టీ ఆఫీసు నాకు అత్యంత ముఖ్యం. పార్టీలో క్లస్టరు, యూనిట్ ఈ వ్యవస్థ ఏర్పాటు చేయడం దగ్గర నుంచి, వాళ్ళ దగ్గర ఫీల్డ్లో అన్ని యాక్టివిటీస్ చేయించడం దగ్గర నుంచి ప్రతిరోజు పార్టీ ఆఫీస్కి వెళ్తూ, అదేవిధంగా నాకు ఇచ్చిన బాధ్యత, నాకు రాష్ట్రంలో ఉండే అన్ని స్కూల్స్ యొక్క మౌలిక వసతులు వాటి అభివృద్ధి ఏర్పాటు చేయడం కోసం నాకు అత్యంత ప్రాధాన్యమైన చైర్మన్ పోస్ట్ ఇచ్చారు. దానికి కూడా చాలా గట్టిగా వర్క్ చేస్తూ నేను ఈ ప్రోగ్రాం కోసం కుప్పం వెళ్ళలేకుండా మంగళగిరిలో అటెండ్ అవుతే బాగుంటుంది అన్న ఉద్దేశంతో నేను ఇక్కడికి వచ్చాను. మీ అందరితో కూడా మాట్లాడినట్టు ఉంటుంది అనేసి నేను ఈ ప్రోగ్రాం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ ఈ ప్రోగ్రాం చాలా డీటెయిల్గా అందరూ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారు. ఇక్కడ ఒక్క విషయం నేను రైతులుగా మీకు అందరికీ నేను చెప్పేది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారి గురించి మీకు తెలియని చాలా విషయాలు నేను ఈ సభలో మీకు అందరికీ తెలియపరుస్తాను.
Chairman town chairman.
1998వ సంవత్సరం కొంతమంది కుప్పం ప్రాంతం నుంచి రైతులు తీసుకొని సెలెక్టెడ్ ఒక 30 మంది రైతుల్ని ఇక్కడి నుంచి తీసుకొని ఇజ్రాయెల్ పంపించారు. ఇజ్రాయెల్ పంపించి అక్కడ ఉన్న పంటలు ఏంటి, అక్కడ పంటల్లో అధిక దిగుబడులు ఏ విధంగా వస్తాయి, వాళ్ళని స్టడీ చేసి వాళ్ళని ఇక్కడికి వచ్చిన తర్వాత అక్కడి నుంచి ఇజ్రాయెల్ నుంచి కొంతమంది శాస్త్రవేత్తల్ని వాళ్ళని ఇక్కడికి పిలిపించి మన పంటలు అంటే మన పొలాల్లో ఆ పంటలు పండుతాయా అంటే ఈరోజు మాట్లాడే కలర్ క్యాప్సికమ్ కానీ, ఈరోజు మాట్లాడే స్ట్రాబెర్రీ కానీ, లేకపోతే అన్ని పంటలు కూడా చెర్రీ టొమాటో కానీ ఇవన్నీ కూడా మన దగ్గర పండుతాయా? ఒకప్పుడు ఒక పిఎంకే టొమాటో అనేది ఒకటి ఉండేది, ఏదో నాటి కీరా ఇట్లా అన్ని నాటి రకాలు ఉండేవి. అక్కడి నుంచి హైబ్రిడ్ విత్తనాలు ఇక్కడ పండుతాయా అనేసి 1998వ సంవత్సరం వాళ్ళు ఇక్కడికి వచ్చి మొట్టమొదట ఒక రీసెర్చ్ లాగా చేశారు. చేసిన తర్వాత ఇక్కడ పండుతాయి వాళ్ళు ఒక అనాలిసిస్కి వచ్చి ఒక రైతుల్ని 50 మంది రైతుల్ని తీసుకొని వాళ్ళ పొలాలన్నీ చదువు చేసి సుమారు 200 ఎకరాల్లో డెమో చేశారు. మొత్తం పంటల్ని మిషనరీతో ఎట్ట చేయొచ్చని డెమో చేశారు. దాని తర్వాత 2000 ఎకరాలు రైతులకే ఇచ్చి వాళ్ళ దగ్గర డ్రిప్ ఇరిగేషన్ దాని పరికరాలు ఇచ్చి 2000 ఎకరాలు పంటలు చేయించారు. దాని తర్వాత 3KR అని సుమారు 10,000 ఎకరాలు ప్రతి రైతులు కూడా 50% సబ్సిడీతో ఏదైతే ఈరోజు మాట్లాడుతున్నామో మన డ్రిప్ ఇరిగేషన్ చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చింది. చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన డ్రిప్ ఇరిగేషన్ ఆ రోజు నుంచి ప్రతి సంవత్సరం 1.5 లక్షల నుంచి 2 లక్షల హెక్టార్ల వరకు 2004 సంవత్సరం నుంచి ఇప్పటికి కూడా కంటిన్యూ అవుతా ఉంది. అంటే ఆయన పెట్టిన విజన్ మీరు చూస్తే గడిచిన 12-13 సంవత్సరాల్లో సుమారు 26 లక్షల హెక్టార్లు మనము ఫ్లడ్ ఇరిగేషన్ నుంచి డ్రిప్ ఇరిగేషన్ మార్చుకున్నాం.
అది దానికి ఎవరు ఆద్యులు అంటే చంద్రబాబు నాయుడు గారు. ఇంత మంచి ప్రాజెక్టు కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఏమి దీన్ని చూడకుండా దీన్ని చేస్తేనే రైతులకు దిగుబడి, రైతులకు మంచి పంటలు వస్తాయనే ఉద్దేశంతో ఈ స్కీమ్ ని బ్రహ్మాండంగా తీసుకెళ్లారు. మళ్ళా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత 90% సబ్సిడీతో ప్రతి రైతులకు కూడా డ్రిప్ ఇరిగేషన్ అనేది ఇచ్చారు. మీకు డ్రిప్ ఇరిగేషన్ దాని ఆవశ్యకత గురించి కొద్దిగా కూడా నేను చెప్తాను.
ప్రీతమ ముఖ్యమంత్రి గారు ఎన్నికల ముందు సూపర్ 6లో ఇది ఒక భాగం, దాంట్లో భాగంగా ఫస్ట్ విడత వేయడం జరిగింది. రెండో విడత ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ 2,000, మన 5,000 ప్రకటించింది. ఇచ్చిన మాట ప్రకారం సంవత్సరానికి 20,000, 5 సంవత్సరాలు 5,000 జరుగుతుంది. దాంట్లో భాగంగా ఇవన్నీ సద్వినియోగం చేసుకోవాలని రైతు సోదరులందరూ కోరుతూ మన నారా లోకేష్ గారు, మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నారా లోకేష్ గారి నాయకత్వంలో మరి మంగళగిరి నియోజకవర్గం ఎంతో అభివృద్ధి పథంలో డెవలప్ అవుతుంది. అందులో భాగంగానే మరి మనం ఎన్నికల ముందు సూపర్ సిక్స్ కార్యక్రమాన్ని కూడా ఇంటింటికి తిరిగి బాదుడే బాదుడు సూపర్ సిక్స్ మరి అనేక కార్యక్రమాలను మనం తిరిగి రైతులకి చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మన నాయకుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మరి మన లోకేష్ గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, కూటమి నాయకులు అంతా కలిసి కూడా ఈ సూపర్ సిక్స్ పథకంలో భాగంగా దాదాపు అన్నింటినీ కూడా అమలు చేయడం జరిగింది. ఇంకా కొన్ని మాత్రమే మిగిలి ఉన్నాయి. ఏదేమైనప్పటికీ మరి మంగళగిరి నియోజకవర్గంలో వ్యవసాయ శాఖ చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అట్లానే మార్కెట్ యార్డ్ కూడా మరి ఎరువులు ఇవ్వకంగానే ఉంది. అట్లానే మరి మీటింగులు పెట్టడం, రైతాంగానికి మరి సొసైటీ ద్వారా లోన్ ఇవ్వడం కానీ అనేక రూపాల్లో మనం గతంలో కంటే ఎంతో మెరుగ్గా సేవలు అందిస్తున్నాం. గతంలో అనేక కుంభకోణాలు జరిగింది, వాటి మీద ఎంక్వైరీ కూడా జరుగుతున్నాయి. ఏదేమైనప్పటికీ ఇతరులకు చేస్తున్నటువంటి మరి రైతు సోదరులందరూ కూడా మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ భాగంలో మరి అందులో భాగంగా మరి అన్ని వివరాలు కూడా మన ఏడీఏ గారు చెప్పడం జరిగింది. నాకు ఏ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి అందరికీ నమస్కారం.
యోజన పథకం ద్వారా ఎన్డీఏ ప్రభుత్వం ప్రతి సంవత్సరం ప్రతి ఒక్క రైతు ఖాతాలో 20,000 రూపాయలు జమ చేసే కార్యక్రమంలో భాగంగా ఈరోజు మీ అందరినీ కలవడం జరిగింది. రైతు సోదరులందరూ కూడా ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది, ప్రతి ఒక్కళ్ళు డిఏపి ఎరువులు ఇవి వాడుతూ ఉన్నారు. కానీ వీటి మూలంగా మీకు ఆదాయ నష్టం మరియు ఇబ్బందులు, ప్రజలకు కూడా ఇబ్బందులే. మీరు ఎంత ఎక్కువగా వీలైతే అంత ఎక్కువగా ప్రకృతి వ్యవసాయం వైపు మరలవలసిందిగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
అలాగే రాష్ట్ర స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూటమిగా ఏర్పడి రైతులకు ఏదైతే హామీ ఇస్తున్నారో ఆ హామీలో భాగంగా ఇవాళ అన్నదాత సుఖీభవ కార్యక్రమం రెండో విడత రైతు ఖాతాల్లో జమ చేయటం, ఆ కార్యక్రమం నియోజకవర్గ స్థాయిలో ఇక్కడ జవాది కిరణ్ సింగ్ గారు ఇక్కడ దాన్ని ఏర్పాటు చేసి మమ్మల్ని అందరినీ ఇక్కడికి పిలిచి, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి కొప్పు రాజశేఖర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే మన నియోజకవర్గంలో చాలా కృషి చేస్తున్నారు ఆయన. నేను స్వయంగా ఆయన సేవలు నేను వీక్షించాను కాబట్టి ప్రత్యేకంగా చెప్పుకుంటున్నాను. అలాగే మనం రైతాంగానికి అండదండలుగా ఉంటూ ఈ సొసైటీలు, అలాగే ముఖ్యమంత్రి గారు ఇచ్చే పథకాలను కానీ ప్రతి కార్యక్రమాన్ని రైతులకు అందేలాగా మా నాయకులందరూ కూడా కూటమి గవర్నమెంట్ ప్రజలందరికీ అందుబాటులోకి తీసుకొచ్చేదానికి కృషి చేస్తామని, అలాగే మనం అందరం కలిసికట్టుగా పనిచేసి ఏదైతే ప్రజలకు ఇచ్చిన హామీలను 100కు 100% పూర్తి చేసాం, ఇంకా చెప్పని కూడా చేస్తున్నాం కాబట్టి ఇదంతా ప్రజల్లోకి తీసుకెళ్లి మన కూటమి గవర్నమెంట్ ఇలాగే కొనసాగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
తెలుగుదేశం పార్టీ అనేది ఆనాడు అన్న ఎన్టీఆర్ పెట్టిన కాడి నుంచి కూడా రైతు పక్షపాతిగానే ఉన్నది. ఎందుకంటే ఆ రోజు పటేల్ పట్వారీ వ్యవస్థ ఉన్నప్పటి నుంచి కూడా నానా రకాలుగా రైతుల్ని ఇబ్బంది పెడుతున్నప్పుడు 1982లో అన్నగారు పార్టీ పెట్టినప్పటి నుంచి రైతు పక్షపాతిగా ఉంటుంది. అప్పటి నుంచి ఇప్పుడున్న మన ప్రీత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఉన్నా కూడా, అలాగే మోడీ గారు, మన డిప్యూటీ సీఎం పవన్ గారు, వీళ్ళందరూ కూడా ఓన్లీ ఒక రైతులు ఏ విధంగా ఉండాలి, రైతు యొక్క శ్రేయసే ధ్యేయంగా గవర్నమెంట్ ని నడవడం జరుగుతుంది.
రైతు బిడ్డలం, రైతులకి ఏ కష్టం వచ్చినా కూడా ఎవరు ముందున్నారు, ఎవరు ఏం చేశారు అనేది కూడా మనం గుర్తించాలి. మరి గత ప్రభుత్వంలో ప్రతి ఒక్క రైతుకి జరిగిన న్యాయం ఏంటి, ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసిన మేలేంటి అనేది కూడా ప్రతి ఒక్కరూ గుర్తించాలి. దాని ద్వారా రైతులకు జరిగినటువంటి లబ్ధి ఏంటో కూడా మనందరం లబ్ధి పొందినటువంటి వారందరం కూడా మరి సంతోషించాల్సినటువంటి సుదినం. దీనిని మనందరం కూడా ప్రతి ఒక్కరు కూడా తెలియపరుచుకుంటూ ఈ రాష్ట్రంలోనే అనేక మంది రైతులందరూ కూడా ఈ రోజు సంతోషించాల్సినటువంటి విషయం. దాని ద్వారా మన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి మరి హామీల్లో భాగమైనటువంటి సూపర్ సిక్స్ పథకాల్లో మరి ఒక రైతు సుఖీభవ అనేటటువంటి పథకాన్ని ఈ రోజున మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మరి ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ రోజున ప్రతి ఒక్క రైతు ఖాతాలో మరి ఇచ్చినటువంటి హామీల్లో భాగంగా ఈ రోజున ప్రతి ఒక్కరికి వారి యొక్క ఖాతాలో జమ చేయడం అనేది జరుగుతుంది.
కుటుంబాల ఆనందం చూడటానికి రైతుల యొక్క పండించిన పంటను అధిక రేట్లకు అమ్ముకుంటానికి మార్కెట్ యార్డుల ద్వారా కానివ్వండి, సబ్సిడీల ద్వారా అయితేనేవ్వండి, అన్నిటి ద్వారా రైతులకు అనేక సౌకర్యాలు అయితేనేవ్వండి, సబ్సిడీ రుణాలు అయితేనేవ్వండి, అలాగే యూరియా కట్టల సబ్సిడీ అన్ని రకాలుగా రైతులను ఆదుకుంటూ ఈ రైతే దేశానికి వెన్నెముకని బాబు గారు అలాగే మన యువ నాయకులు శ్రీ నారా లోకేష్ గారు నిరంతరం కష్టపడుతూ ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తూ అలాగే రైతులు కూడా పారిశ్రామికవేత్తలకు ధీటుగా సమానంగా వారి కుటుంబాల్లో కూడా ఆనందం చూడటానికి కోసం రైతులకు అనేక రకాలుగా డ్రోన్లు అయితేనేవ్వండి, సబ్సిడీ మీద ట్రాక్టర్లు అయితేనేవ్వండి, అన్ని రకాల పరికరాలు, యంత్ర పరికరాలు అన్ని సబ్సిడీ మీద ఇస్తూ ఈ రైతులను మున్ముందుకు తీసుకెళ్ళడానికి, ఈ రైతులందరూ మెరుగైన జీవితాన్ని అనుభవించడానికి ఆయన అనేక రకాలుగా దోహదం చేస్తా ఉన్నారు. అలాగే మనందరం కూడా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఈ కూటమి నాయకులందరూ కలిసి మరొకసారి ఈ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్లాలని, గెలిపించాలని ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు, గౌరవనీయులందరికీ thanks తెలుపుతూ.
సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు, దేవుడు అనే స్ఫూర్తితో అన్న ఎన్టీ రామారావు గారు 1982 నాటి నుంచి నేటి వరకు కార్యకర్తలు, క్రియాశీల కార్యకర్తలు ఈ నియోజకవర్గంలో ఉండటం చరిత్రాత్మకమైనటువంటి విషయం. అదేవిధంగా 1983, 85లో డాక్టర్ ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు రెండు పర్యాయాలు మరి శాసనసభ్యుడిగా, మంత్రిగా, కూడా చైర్మన్ గా అనేక పదవులు అలంకరించి, అదేవిధంగా నారా లోకేష్ గారు మనకి జెండా ఎగరవేయటం చరిత్రాత్మకమైనటువంటి విషయం. భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ మొట్టమొదటి రాష్ట్రానిగా మరి వాళ్ళ మెజార్టీలో కూడా రాష్ట్రంలో మూడో స్థానం వచ్చాం. రేపు భవిష్యత్తు మంగళగిరి నియోజకవర్గాన్ని పరుగులు పెట్టుతున్నటువంటి నారా లోకేష్ గారు రేపు 2029లో అగ్రస్థానంలో మూడో స్థానంలో ఉంటారని మనం చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి ప్రతి ఒక్క రైతు బాంధవులకి మరి కార్యకర్త క్రియలు ప్రత్యేకంగా కిరణ్ గారు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రత్యేకంగా పార్టీ తరఫున అభినందనలు తెలియజేసుకున్నా. జై హింద్.